హాయ్ అండి, ఫస్ట్ టైం మా చెట్టు మామిడికాయలతో అయితే పచ్చడి అయితే పడుతున్నాను. మొన్న పెట్టిన వీడియోలో మన సబ్స్క్రైబర్ ఒకరైతే కామెంట్ చేశారు, మీ చెట్టు మామిడికాయలు అయితే చిన్న రసాల కాయలు పచ్చడి అయితే చాలా బాగుంటుందని. ఈ మామిడికాయలు చెట్టు నుంచి కోసేటప్పుడు అయితే తొడియంతో కోసుకుంటే దాని సొన అనేది మన మీద పడకుండా ఉంటుందండి. నేనైతే ఒక 10 మామిడికాయలు అయితే కోసానండి. కోసిన తర్వాత తొడిమ అయితే తీసేసాను. ఇలా చేయడం వల్ల మామిడికాయ సొన అయితే మామిడికాయకి పట్టుకోకుండా కాయ అయితే ఫ్రెష్గా ఉంటుంది. చెట్టుకున్న వాటిలో కొంచెం పెద్ద సైజు చూసి కోసానండి. ఇలా పెద్ద సైజు కోయటం వల్ల టెంకు బాగా కట్టి ఉంటాయి కాబట్టి టెంకు కట్టున్న కాయలే మనకి పచ్చడికి పనికొస్తాయి. అందుకనే నేను పెద్ద సైజు అయితే కాయలు కోసాను. ఇలా కోసుకున్న కాయలు నీళ్ళలో శుభ్రంగా కడుక్కొని వాటిని అయితే పొడిగుడ్డ పెట్టి తుడిచి కొంతసేపు అయితే ఆరనివ్వాలి. కాయలకైతే ఎటువంటి తడి ఉండకూడదండి. సిటీల్లో అయితే ముక్కలు చేసి ఇచ్చేవాళ్ళు ఉంటారు, మా పల్లెటూరులో అయితే ఎవరు ఉండరండి, ఎవరింట్లో వాళ్ళు కోసుకోవడమే. నేనైతే ముక్కలు కోసేటప్పుడే టెంకు మీద ఉన్న పీలు కూడా తీసేసుకుంటున్నానండి శుభ్రంగా. పచ్చడికి కేవలం టెంకున్న మామిడి ముక్కలు అయితే పనికొస్తాయి. అందుకని టెంకుతో మనం జాగ్రత్తగా కోసుకోవాలండి. కోసేటప్పుడే కొయ్యటం పూర్తయిన తర్వాత టెంకున్న మామిడి ముక్కలు ఒక పక్క, టెంకు లేని మామిడి ముక్కలు అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. వాటితో పచ్చడి పడితే ముక్క అనేది మెత్తబడిపోతుందని, అందుకనే టెంకు లేని అయితే తీసి పక్కన పెట్టేసుకోండి. 10 మామిడికాయలకి నాకైతే 2 కేజీల వరకు ముక్కలు అయితే వచ్చినాయండి. టెంకు ఊడిపోయినవి అయితే తీసి పక్కన పెట్టేశాను. మామిడికాయ పచ్చడి అనేది కరెక్ట్ కొలతలతో పడితే 1 ఇయర్ వరకు అయితే నిల్వ ఉంటుందండి. ముక్కలు మరీ పెద్ద సైజు కాకుండా కొంచెం నార్మల్ సైజు ముక్కలే తీసుకోవాలండి. మనం తీసుకున్న గిన్నె ఎలా ఉండాలంటే మనం కోసిన ముక్కలు 4 గిన్నెలు అయ్యేటట్టు ఉండాలి. నాకైతే ఈ గిన్నెతో 4 గిన్నెలు అయితే అయినాయండి. వాటిని కొలిచేటప్పుడు గిన్నెకి తలకొట్టుగా కాకుండా నిండుగా వేయాలండి. పై వరకు వేసుకుని గిన్నెను అయితే కొలుచుకోవాలి. మిగిలిన వాటిని కొలవడానికి కూడా ఇదే గిన్నెనైతే వాడాలి. ముక్కలన్నీ కొలుచుకున్న తర్వాత ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలిచామో అదే గిన్నెలో అయితే నూనె అయితే పోసుకుంటున్నాను నేను. పచ్చడి కోసం పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడాలి. నూనె ఒక గిన్నె ఫుల్గా, ఇంకో గిన్నె అయితే ముప్పావు వంతు అయితే పడుతుందండి. గిన్నె నిండా నూనె పోసుకుని 2 స్పూన్స్ అయితే పసుపు యాడ్ చేయాలి. ఇలా నూనెలో పసుపు యాడ్ చేసి దానిని అయితే ముక్కలకు పట్టించడం వల్ల ముక్క అనేది గట్టిగా ఉంటుందండి. మెత్తబడకుండా ఫ్రెష్గా ఉండడం కోసం అయితే నూనెని ముందే యాడ్ చేసుకోవాలి మనం. ముక్క అనేది పూర్తిగా నూనెలో అయితే మునిగిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఏ గిన్నెతో అయితే నూనె కొలుచుకున్నామో అదే గిన్నెతో ఒక గిన్నె కారం, ఆవు పిండి మేము తక్కువగానే వాడతాం కాబట్టి సగం తీసుకున్నానండి. మీరు ఎక్కువగా వాడేటట్టయితే ముప్పావు వంతు తీసుకోవచ్చు. 2 స్పూన్స్ మెంతిపిండి, ముప్పావు వంతు ఉప్పు, గల్లుప్పు వాడానండి నేను మిక్సీకి వేసుకుని. మనం చిన్నులపాయలు యాడ్ చేసుకునేటప్పుడు సగమేమో కచ్చా పచ్చాగా నూరుకుని సగమేమో ఒలుచుకుని వేసుకుంటే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుందండి. అన్నీ పూర్తిగా కలిసిపోయిన తర్వాత ముక్కలను అయితే యాడ్ చేసుకుని మనం అయితే పచ్చడి కలిపేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన నూనె కూడా యాడ్ చేసి పచ్చడి అయితే కలిపేసుకుంటున్నాను.
నాకైతే 4 గిన్నెల ముక్కలకైతే ఒక గిన్నె నిండా నూనె, ముప్పావు వంతు నూనె అయితే పట్టిందండి. మీరు చూసుకుని నూనె అయితే కలుపుకోవచ్చు. మనం కలుపుకున్న ఉప్పు కారం గ్రేవీ మొత్తం ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా కలిపి నూనె అయితే యాడ్ చేసుకోవాలండి. పచ్చడి కలిపిన తర్వాత రోజు వీడియో అండి ఇదైతే. పచ్చడిని కలుపుతుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి, అంత కలర్ఫుల్గా ఉంది. ఇంకోసారి పచ్చడి మొత్తం కలుపుకుని తడి లేకుండా జాడీని అయితే శుభ్రంగా తుడుచుకుని అందులో అయితే స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు పాడవకుండా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. పచ్చడి మొత్తం తీసి పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం రైసు అందులో కొంచెం నెయ్యి అయితే వేసి కలిపానండి. కలుపుతుంటే టెంప్టింగ్గా ఉండి మా పిల్లలు అయితే వచ్చేసారు. ఏ మాటకు ఆ మాట పచ్చడి టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఫస్ట్ ముద్దకే అల్లాడిపోయారు, రొప్పుతూ రొప్పుతూనే తిన్నారు. రారేమో అనుకున్నాను కానీ మళ్ళీ వచ్చేసారు. నిజంగా అంత టేస్ట్ ఉందండి పచ్చడి అయితే.
వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.